పథకాలు అన్నాడు, అన్నీ ఇచ్చాడు.
ఆ!
ఇప్పుడు గ్యాస్ బండ్లు అన్నాడు, పడతల్ల డబ్బులు.
ఆ! ఆ!
బస్సులు ఫ్రీ అన్నారు, తన్నుకుంటున్నారు.
ఆ! ఆ!
ఏముంది లాభం
ఆ! ఆరు గ్యారెంటీలు పూర్తి చేశాను అంటున్నాడు కదా chandrababu naidu గారు.
అన్నాడు. గ్యాస్ బండ్లు ఇచ్చిందన్నారు, అవి డబ్బులు పడతల బ్యాంకీల కాడికి వెళ్తే.
ఆ! ఆ!
మాకైతే పడలే ఇంతవరకు, ఒక్క బండకు కూడా పడలే.
ఇంతవరకు ఒక్క బండ కూడా పడలేదా? ఆ!
పడే వాళ్ళకి పడుతున్నాయేమో, మాకైతే పడలే పడలా.
ఆ! మీకు పడలా. మీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి లబ్ధి లేవా మీకు? మీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి లబ్ధి పొందలేదా?
ఏం పొందల.
ఆ!
తెలుగుదేశం వచ్చినాక తొమ్మిది పథకాలు ఇచ్చాడు జగను, తొమ్మిది మాకు వచ్చినాయి.
ఆ! జగన్ గారు ఉన్నప్పుడు ఏమేమి వచ్చినాయి మీకు?
మాకు ఇళ్ళ ప్లాట్ ఇచ్చాడు, మా అమ్మాయి స్కూల్లో డబ్బులు పడ్డాయి.
ఆ! ఆ!
మళ్ళీ మేము ఇల్లు కట్టుకోవడానికి లోన్ వదిలాడు.
ఆ!
అవన్నీ మాకు అందినాయి.
ఆ!
పద్దెనిమిది వేల ఏడు వందల యాభై నలభై ఆరేళ్ళు వచ్చినాయి నాకు.
ఆ!
పద్దెనిమిది వేల ఏడు వందల యాభై పడ్డాయి. అన్ని పథకాలు ఎలా అయితే చెప్పాడు అలానే వచ్చినాయి.
ఆ!
ఇప్పుడు వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, ఏమీ లేదు.
ఇప్పుడు ఆహ్, అమ్మ నెలకి.
పదిహేను వందలు ఇస్తానన్నారు నెలకి, అవి ఇంతవరకు లేదు.
ఆ! ఆ! ఆ!